అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. కదిరి పట్టణ ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మనందరి నాయకులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు 3 నెలలకు ముందు మన ఈద్గా విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి, దారుణమైన ఎండల్లో పసిబిడ్డలైతేనేమి, పెద్దవారైతేనేమి, ముసలి వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఎండలో కూర్చొని వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఉంటే చూసి చలించిపోయిన ఆయన, దాదాపు నేను కదిరిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజంలో 25 సంవత్సరాల నుండి నాకు అటాచ్మెంట్ ఉంది కాబట్టి ఆ వర్గాని కోసం మనం ఏందన్నా చేయాలని చెప్పేసి మనం అడగక ముందే ఆయన మనసులో భగవంతుడు ఒక మంచి నిర్ణయం అనేది ఆయన మనసులో పుట్టింది. ఆయన మానస పుత్రిక అయినటువంటి ఈద్గా మరియు ఖబ్రస్థాన్ డెవలప్మెంట్ కోసము 1.5 కోటి రూపాయలు మీకు అలాట్ చేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి గాను ఏమేమి మీకు అవసరాలు ఉన్నాయో, ఈద్గాలో ఏం అవసరాలు ఉన్నాయో, మరి ఖబ్రస్థాన్లో ఏం అవసరాలు ఉన్నాయో మీరంతా మాకు కలిసి తెలియజేయాలని చెప్పేసి మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ వారికి గాను మరియు ఈద్గా కమిటీ పెద్దలందరికీ చెప్పి, దానితో పాటు మన కౌన్సిలర్లందరికీ, కదిరి యువతకు అందరూ కోఆర్డినేట్ చేసుకుని పెద్దవాళ్ళతో మీరు సంప్రదించాలని చెప్పేసి వాళ్ళు చెప్పిన తర్వాత మా ఈద్గా పెద్దలు కూడా ప్రతిసారి ఇక్కడ పిలిచిన విధంగానే ఈరోజు మమ్మల్ని అందరినీ, కౌన్సిలర్లందరినీ పిలిపించి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని ప్రతి ఒక్కరూ తమ ఆలోచన ఏ విధంగా ఉంటుంది, దానివల్ల గౌరవ శాసనసభ్యులకు మంచి పేరు రావాలా, భగవంతుడు ఇహలోకంలోనూ పరలోకంలోనూ ఆయనకు సద్గతి ప్రసాదించాలని చెప్పేసి, ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి పని ఆ విధంగా ఉంది. దానికి గాను మన ఈద్గా స్టార్టింగ్లోనే మన ఈద్గా నుండి ఇక్కడ స్టార్ట్ చేసి దాదాపు 250 మీటర్ల వరకు చాలా మంచి క్వాలిటీతో మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఏ విధంగా చాలా హైట్గా ఉన్నటువంటి షెడ్లు ఏర్పాట్లు చేస్తున్నారో అదే క్వాలిటీతో మేము చేపిస్తామని చెప్పేసి ఈద్గా పెద్దలందరూ చెప్పడం జరిగింది. దాని తర్వాత దానికి అనుగుణంగానే మన ఈద్గా టైంలో ఎప్పుడన్నా కానీ ఈద్ నమాజ్ కోసం వచ్చినప్పుడు చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ అందరూ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు మూత్ర విసర్జన చాలాసేపు ఆపుకోలేరు కాబట్టి వారికి గాను అప్పటికప్పుడు మూత్ర విసర్జన చేసేదానికోసము దాదాపు 20 బాత్రూములు ఏర్పాటు చేయాలా, దానితో పాటు అటాచ్మెంట్గా 20 వజూఖానాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి దాన్ని కూడా పెద్దలంతా ఈరోజు నిర్ణయం చేసినారు. ఈ షెడ్తో పాటు గుసుల్ఖానాలు అయితేనేమి, మనకు బాత్రూములు అయితేనేమి, వజూఖానాలు అయితేనేమి, దాంతోపాటు ఖబరస్థాన్ లోపల పోయేదానికోసము ఒక చోట 6 అడుగులతో మరియు లోపల 4 అడుగులతో ఎక్కడ ఎట్లా అవసరం ఉందో ఆ విధంగా సీసీ రోడ్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెద్దల దృష్టికి మేము తీసుకొని పోయిన తర్వాత ఇదే ఖబరస్థాన్లో రాత్రిపూటల పాముల సంచారం ఎక్కువ ఉంటుంది కాబట్టి హైమాస్ లైట్లు దాదాపు 100 అడుగుల ఎత్తు ఉన్నటువంటి హైమాస్ లైట్లు సెంటర్లో ఏర్పాటు చేయాలా, మరియు సీసీ రోడ్లు ఎక్కడ ఉన్నాయో ప్రతి చోట బటర్ఫ్లై లైట్లు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే మరొక విషయము మా పెద్దల దృష్టికి మేము తీసుకొని రావడం జరిగింది. ఏమంటే ఎప్పుడన్నా ఎవరికన్నా కానీ అంత్యక్రియలు జరిగేటప్పుడు ఇప్పుడు కదిరిలో ఉన్నటువంటి వాటర్ ఫ్లోరైడ్ ప్రాబ్లంతో మోకాళ్ళ నొప్పులు చాలామందికి ఉన్నాయి. వాళ్ళు వచ్చి సమాధుల మీద కూర్చుంటా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకొని పోయిన తర్వాత అక్కడక్కడ సిమెంట్ బెంచీలు దాదాపు 30 నుండి 50 సిమెంట్ బెంచీలు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి దాన్ని కూడా అనుగుణంగానే మనకు ఎక్కడైనా అంత్యక్రియలు జరిగేటప్పుడు అకస్మాత్తుగా వర్షం వచ్చేస్తే జనాజా తీసుకొని వచ్చినప్పుడు ఇంత దూరం రాలేరు కాబట్టి అక్కడక్కడ తాత్కాలికంగా 10 అడుగులు 15 అడుగులతో పాటు ప్రతి సీసీ రోడ్లో దాదాపు అంటే ఈ ఖబరస్థాన్ లోపల 10 షెడ్లు ప్యారలల్గా ఏర్పాటు చేస్తామని చెప్పేసి పెద్దల దృష్టికి తీసుకొని పోయిన తర్వాత వారు కూడా సానుకూలంగా తీసుకొని యువతతో పాటు పెద్దలు కూడా ఈ నిర్ణయం మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచిది అని చెప్పేసి పెద్దలు మమ్మల్ని ప్రోత్సహించినారు. వీరు కూడా మాకు వెన్నుదన్నుగా నిలిచినందుకు వీళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముస్లిం సమాజం పట్ల ఇంతటి అంకిత భావం కలిగినటువంటి మా గౌరవ నాయకులు, మనందరి నాయకులు, గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి ముస్లిం సమాజం తరపునున్న మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం.